కడప నగర టీడీపీ ఉపాధ్యక్షులు కొండా సుబ్బయ్య కడప జిల్లా గ్రంథాలయ భవనాన్ని సందర్శించారు. గత టీడీపీ ప్రభుత్వ కాలంలో ప్రారంభమైన ఈ భవనం ఎన్నికల తర్వాత పనులు నిలిచిపోయాయని ఆయన అన్నారు. తదుపరి వచ్చిన ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో నిర్మాణం పూర్తి కాలేదని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారాలు. కడప నగరంలో గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో జిల్లా గ్రంథాలయం ఇది ఈ భవనం మేము కొన్ని కోట్లతో దీన్ని ప్రారంభించడం జరిగింది. అనువేగంగా అంటే స్ట్రక్చర్ వేసి ఫస్ట్ లాభ తారీఖు ప్రభుత్వం పోవడం జరిగింది. తర్వాత వచ్చిన ప్రభుత్వాలు మరి ఏమి చేసింది లేదు. కానీ ఈ మధ్య నేను ఒక నేను ఒక వీడియో చేసిన, మా అన్న దస్తగిరి ఎంఆర్ఎఫ్ అనుకుంటా, లాస్ట్ నాకు నాకు కూడా మంచి మిత్రుడే, ఆయన పద్యాల మీద స్పందిస్తుంటాడు. ఓకే, మేము మర్చిపోయామని గుర్తు చేశాడు అనుకుంటున్నా ఈ గ్రంథాలయాన్ని. అన్న దస్తగిరి అన్న, మీకు కూడా నమస్కారాలు. మేము ఆ రోజు జిల్లాలోని ప్రజలు, విద్యార్థులకు, యువకులకు మరియు సంబంధించిన రిటైర్డ్ వృద్ధులకు, దీన్ని మేధావులకు కూడా ఈ భవనాన్ని, ఈ గ్రంథాలయాన్ని అందుబాటులో తెచ్చే ఉద్దేశంతోనే ఒక మహోన్నతమైన పద్ధతిలో ఆ రోజు మా ప్రభుత్వం స్థాపించింది. త్వర త్వరగా మేము దీన్ని కంప్లీట్ చేయాలని కూడా అనుకున్నాము. దాదాపు ఎకర దాదాపు ఎకరాకు దాదాపు ఎకరాకు దగ్గర ఉంది ఈ స్థలము. ఇంత భవనాన్ని మేము స్టార్ట్ చేసిన తర్వాత అంతలోకి తర్వాత ప్రజలు మరి మా మీద ఎందుకు కోప్పడారో తెలియదు. ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి ఒక ఛాన్స్ అంటే ఇచ్చారు పాప రాజశేఖర కుమారుడని. మరి ఆయన ఎక్కడన్నా మరి దీన్ని ఆయనకు నిజంగా కడప మీద అభిమానం ఉంటే దీన్ని ఎందుకు ఆపేశాడు? అది అనేది అన్నా దస్తగిరన్నా, నాకు డౌటు, అంటే మా మీద నీకు వేరే ఉద్దేశమా లేకపోతే ప్రశ్న చేస్తున్నా నాకు అర్థం కాదు దస్తగిరేనా. ఎందుకంటే నిజంగా నువ్వు ఈ ప్రజల మీద, ఈ గ్రంథాలయం మీద నీకు ఉండింటే కనుక నువ్వు గత ఐదేళ్ళు నా పనుకొని నిద్రపోతున్నావు అన్నా దస్తగిరేనా, గుర్తులేదన్నా? అంటే మాకైతే అనిపిస్తున్నా మా ప్రభుత్వం పైన నువ్వేమన్నా కక్ష కట్టుకున్నావేమో అనిపిస్తుందా అన్నా? మీరు ఒకసారి మీరు ఎన్ని ఇబ్బంది పడినా చూశానా దస్తగిరన్నా, మీరు కూడా గత ఐదేళ్ళలో ఎంత ఇబ్బంది పడారో చూశాము. కానీ ఓకే, ఎనీవే ఏదేమైనా మీరు నిన్న చూశానన్నా. చంద్రబాబు నాయుడు గారు మా మా ముఖ్యమంత్రి వర్యులు ఆ రోజు దాదాపు ఇరవై ఎనిమిది కోట్లు ఖర్చు పైన ఖర్చు పెట్టి, దాని ఫిగర్ నాకు గుర్తులేదు, మీకోసం అర్జవసలా మీకు మీ సంబంధించిన యువకులకు కావచ్చు, దాన్ని ఏదైనా వాడుకునే ఉద్దేశంతోనే మేము బ్రహ్మాండంగా కట్టించిదిద్దాము. కానీ అనూహ్యంగా ప్రభుత్వం పోవడం జరిగింది. గత ప్రభుత్వం ముందు అలా మీరు ప్రత్యేకించి ఎంఆర్ఎఫ్ ఒకటి అధ్యక్షులు ఉండా అది ఎందుకు మీరు అంటే మీరు చేసేట్టు అక్కడ చూస్తున్నాను, కానీ దాన్ని ఎందుకు కూర్చొని ఎక్కడ ధర్నా చేసి చేసుకుని ఐదేళ్ళు అన్న భయం అన్న మీకు అది మీకు నేను కూడా భయం అనుకున్నానా? కానీ భయం అనేది అనిపిస్తుంది, కానీ మళ్ళీ మరి భయం అది ఇంకోటి నాకు తెలియదు, కానీ మళ్ళీ మాత్రం యుద్ధం యుద్ధం వేస్తుంటారు. కానీ ఇప్పుడు చూడండి, దాని అయితే దాన్ని కానీ ఇది కానీ అతి త్వరగా మేము బ్రహ్మాండంగా అప్పచెప్పి అది మీ జాతికి ఇది అందరికీ కూడా తొందరలోనే అతి త్వరగా మేము మొన్నగాడ మా మా చైర్మన్ గారు వచ్చి విజిట్ చేయడం కూడా జరిగింది. ఇది దానికి ఆల్రెడీ డబ్బులు కూడా శాంక్షన్ అవుతుంది. త్వరలోనే దీని భవనాన్ని ప్రారంభించి తర్వాత నగర ప్రజలతో పాటు జిల్లాలోని ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి బ్రహ్మాండమైన వాళ్ళ మనో వాళ్ళకున్న విఘ్నతలు పెంపొందే విధంగా ఈ దాన్ని మేము దయచేస్తామని దానికి ప్రత్యేకించి నీకు ఆహ్వానం చెప్తున్నాను. అన్నా ఇంకొకటి కూడా కడపలో మేము చాలా చేసామన్నా, మీరు కూడా ఏమి చేయదని నేను ఇంకా మా మూడేళ్ళుదన్నా జగన్మోహన్ అంటే మీకు అభిమానమో అంటే మేము ఇంతకుముందు అయితే జగన్మోహన్ అంటే మీకు మీరు ఆయన మీద ఫైటింగ్ చేశారు, మరి ఇప్పుడేమో అభిమానం పుట్టట్టు నాకు అర్థం కాదు, భయపడడం కూడా నాకు తెలియదు, కానీ అభిమానం పుట్టిందో లేదంటే మా మీద కక్ష పట్టిందో రెండు తెలియదు. కానీ ఏం చేయదు అన్న, ఎందుకు చేయలేదన్నా మేము ఇంకా మూడేళ్ళు ఉన్నా జగన్మోహన్ రెడ్డి మా కల్లా పెట్టి ఖాళీ పెట్టి ఇచ్చిపోయారన్నా. దాన్ని మేము ఫిల్ చేసుకొని ఈరోజు ఎన్నో ఈరోజు ఎన్ని సంక్షేమాలు చేస్తున్నాం ఒకసారి చూన్నా, ఇంకా కూడా సంక్షేమాలు కూడా రెండు తక్కువ ఉన్నామన్నా అవి కూడా చేస్తాము. దాంతోపాటు అభివృద్ధిని పెట్టి చూపించి మీరు మీరే శభాష్ అనే రోజు ఒక రోజు వస్తుందన్నా మీకు ప్రత్యేకించి చెప్తున్నామా. నమస్కారం అన్న.